Praise the lord. నేను మీ అమూల్య శుభాకర్. మీరు అందరినీ Jesus temple ministries ఆహ్వానిస్తున్నాను. హల్లెలూయా. ఒక సహోదరి వచ్చి నన్ను ఒక మాట అడిగారు. బెత్సదా కోనేటి దగ్గర ఆ వ్యక్తి 38 సంవత్సరాలుగా బద్ధకస్తుడై అక్కడే ఏమాత్రం ప్రయత్నం చేయకుండా ఉన్నాడు అని చెప్పింది. నాకు అనిపించింది, అతను 38 సంవత్సరాలుగా అక్కడ ఉన్నాడు కానీ ప్రయత్నం చేయలేదని ఎందుకు అనుకోవాలా? చూడండి, యోహాన్లో 5వ అధ్యాయము ఆ 7వ వచనానికి వచ్చేసరికి యేసయ్య వచ్చి ఆయన అడిగినప్పుడు ఆయన ఒక మాట అంటాడు, నేను వెళ్ళటానికి ముందే ఎవరో ఒకరు దూకేస్తున్నారు అని చెప్పారు అక్కడ. నిజమే కదండి. అయితే ఆయన ప్రయత్నం చేయనట్ట? అక్కడ మనం చూడాల్సింది ఏంటి మనం చూసినట్లయితే ఈ 38 సంవత్సరాలుగా కూడా ఆయన అక్కడ ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. కానీ ఆయన వల్ల ఏంటంటే అంత దూరం వెళ్ళలేకపోతున్నాడు. అక్కడి నుంచి ఆయన వెళ్ళేసరికి ఎవరో ఒకరు దూకేస్తున్నారు. కానీ ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు మనం ప్రయత్నిస్తూ ఉంటాం. ప్రయత్నించినప్పుడు చూడండి ఏం చేస్తాం, కొంతకాలం అయ్యేసరికి విసిగిపోతూ ఉంటాం. విసిగిపోయి చిచి ఇంక ఇది వద్దులే అనుకునేసి ఏంటంటే వెనక్కి తిరిగిపోతాం. కానీ ఆయన అక్కడ అలా తిరగల. 38 సంవత్సరాలుగా కూడా ఆయన ఏం చేస్తున్నాడంటే అక్కడే ఉంటున్నాడు. తిరిగి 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 విసుగక ప్రయత్నిస్తున్నాడు అతను. నిజమే కదా. ఈరోజు మన జీవితంలో కూడా మనకి కూడా అనేక కష్టాలు, అనేక బాధలు మన జీవితంలో ఉంటూ ఉన్నాయి. ఈ బాధలు కష్టాల్ని చూసి మనం కూడా ఏంట్రా ఈ బ్రతుకు అనుకుంటాం. కానీ విసుగక మనం ప్రార్థన చేసినట్లయితే నిశ్చయంగా మన జీవితంలో కూడా మార్పు కలుగుతుందండి. ఈ వ్యక్తి 38 సంవత్సరాలుగా విసుగక అక్కడికి ఆ కోనేటి దగ్గరికి వెళ్తున్నాడు. కానీ తనకన్నా ముందుగా ఇంకొకరు దూకినా ఏమాత్రం కూడా విసుక్కోకుండా తిరిగి తన స్థలానికి వస్తున్నాడు. తిరిగి దేవదూతలు ఎప్పుడు వస్తున్నారా చూస్తూ తిరిగి ప్రయత్నిస్తూనే ఉన్నాడు. అందుకనే యేసయ్య అతని దగ్గరికి వచ్చాడు. ఈరోజు మనం కూడా విసుగక మనం ప్రార్థించినప్పుడు, విసుగక మనం దేవుడి సన్నిధిలో మనం మొరపెట్టినప్పుడు నిశ్చయంగా ఆయన ఏం చేస్తాడండి, మన దగ్గరికి ఆయన వస్తాడండి. అంతేకాదు, మనం చూసినట్లయితే లూకా సువార్తలో కూడా మనం చూడొచ్చు. లూకా సువార్తలో కూడా దేవుడు మన 18వ అధ్యాయంలో ఏమని చెప్తాడంటే, ఒక న్యాయాధిపతి ఉన్నాడు. ఆ న్యాయాధిపతి ఒక మూర్ఖుడై ఉన్నాడు. చాలా ఎవరి మాట కూడా వినని వ్యక్తిగా ఉన్నాడు ఆ ఊర్లోనే. అలాంటి వ్యక్తి దగ్గరికి ఒక విధవరాలు వెళ్ళిపోయి ప్రతిరోజు కూడా నాకు న్యాయం చేయి, నాకు న్యాయం చేయి అని అడుగుతుందట. చూడండి, అక్కడ ప్రతిరోజు కూడా ఆమె న్యాయం చేయి, న్యాయం చేయి అడిగినప్పుడు ఆ మూర్ఖుడి యొక్క హృదయంలో కూడా దేవుడు ఏం చేశాడంటే కరిగించటం ప్రారంభించాడు. అయ్యో, ఇది ఎన్నో రోజుల నుంచి నా దగ్గరికి వస్తుంది కదా, తిరిగి వచ్చి నన్ను విసిగించకుండా ఉండటం కోసం నేనే ఈమెకి న్యాయం చేస్తే ఏమవుతుంది అని చెప్పి అక్కడ అతని హృదయంలో ఆలోచన కలిగ చేసి దేవుడు ఏం చేస్తాడంటే ఆ తల్లికి న్యాయాన్ని చేయిస్తాడనమాట. దేవుడు అడుగుతున్నాడు, ఆ మూర్ఖుడు హృదయాన్నే మార్చిన నేను, ఆ మూర్ఖుడు ద్వారా ఆ తల్లికి, ఆ విధవరాలికి నేను న్యాయం చేసిన దేవుడిని మీరు నన్ను అడిగినట్లయితే నిశ్చయంగా నేను మీకు న్యాయం చెయ్యనా అంటున్నాడు ఆయన. హల్లెలూయా. అంతేకాదు, నిజంగా మనల్ని మన దేవుడు ప్రేమిస్తున్నాడు కనుకనే మనం విడవక ఆయన్ని అడిగినప్పుడు ఏది కూడా అసాధ్యమన్నది లేదటండి. సమస్తము దేవునికి సాధ్యమే. అసాధ్యమన్నది ఏది లేని దేవుడి దగ్గరికి మనము విసుక్కోకుండా అడగాల. మనం విసుక్కొని పోయో, లేకపోతే నిర్లక్ష్యంతోనో, నిరాశతోనో, లేకపోతే ఏదో ఒక బలహీనతతో మనం దేవుడిని అడగకుండా మనం మానేసుకొని దేవుడి మీద మనం నిందలు వేయటం కాదు, కానీ నువ్వు విసుకక విడవక ప్రార్థించినట్లయితే నీకు అసాధ్యమన్నది ఏదీ లేదు. కొండలతో సహా కరిగిపోతాయటండి. నిజంగానే మన జీవితంలో ఇంతవరకు ఏ కొండ కరగలేదనుకుంటున్నావో, ఏది తగ్గిపోలేదనుకుంటున్నావో, ఏది బాధగా మీకు అనిపిస్తుందో దాన్ని విడవక విసుకక మీరు ప్రార్థించి చూడండి. నిశ్చయంగా దేవుడు చెప్తున్నాడు, నేను అన్యాయస్తుని కాను, నేను న్యాయవంతుని కనుక మీరు అడిగితే నిశ్చయంగా నేను చెవులనిచ్చి మీ మాటల్ని నేను ఆలకించి మీకు నేను న్యాయం చేస్తానంటున్నాడు. హల్లెలూయా. ప్రార్థించుకుందామా? స్తోత్రం దేవా తండ్రి నాయన, పరిశుద్ధాత్మ దేవా తండ్రి, ఇదిగో నాయన నీ బిడ్డలు నీ సాక్షులు ప్రభా తండ్రి నాయన. అయ్యా మేము ఎక్కడైనా తండ్రి నాయన సరిగ్గా ప్రార్థన చేయలేకపోయామేమో, అయ్యా తప్పిపోతున్నామేమో, మమ్మల్ని క్షమించి తండ్రి నా విసుగక తండ్రి ప్రార్థన చేసే కృపను మాకు దయచేయండి ప్రభా తండ్రి. నా మీ ఆత్మతో నింపి తండ్రి నాయన అయ్యా మా యొక్క కట్లు మా బాధలన్నింటినీ కూడా మేము తెంచుకునేలాగా కృప దయచేయమని యేసుక్రీస్తు నామంలో, యేసుక్రీస్తు నామంలో అడిగి ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord.